బాపట్ల జిల్లాలో ప్రతి నెల నాలుగవ శుక్రవారం నిర్వహించే public grievance and redressal system కార్యక్రమంలో ఈసారి విభిన్న ప్రతిభావంతులను మరియు గిరిజనుల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ ప్రజల అర్జీలను స్వీకరించారు. ఆయనతో పాటు జాయింట్ కలెక్టర్ భావన, జిల్లా రెవెన్యూ అధికారి గంగాధర్ గౌడ్, ఆర్డీఓ పి గ్లోరియా పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ త్వరితగతిన పరీక్ష అధికారులు సమన్వయంగా పనిచేయాలని సూచించారు. గిరిజనులకు అవసరమైన అన్ని సదుపాయాలు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎం మరియు H O doctor Vijayamma, D P O Prabhakar Rao, DWAMA P D Vijayalakshmi, C P O A S Raju, D R D A incharge P D Lavanna, మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీ రాధా మాధవి తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
లాస్ట్ ఫ్రైడే ఒక one hour special grievance for persons with disabilities మరియు గిరిజనులు ట్రైబల్స్కి పెట్టుకోవడం జరిగింది. దాన్ని let us continue that. ఈ నేపథ్యంలో మన జిల్లాకు కొత్తగా పోస్ట్ అయినటువంటి జాయింట్ కలెక్టర్ గారు భావన గారు, ఆమె కూడా ఈరోజు మనం అందరూ కూడా కలిసి first time we are having a meeting. I welcome Miss Bhavana as Joint Collector to this district and I wish her all the best. ఆమెకి కోఆపరేట్ చేస్తూ, ఆమె ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని పాటిస్తూ ముందుకెళ్ళాలని కోరుతున్నాను. జేసీ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అంటే కలెక్టర్ గారు ఇచ్చిన instructions. The instructions given by Joint Collector is nothing but the instructions of the collector. So please keep that in mind and ensure that <clears throat> work. ఏం కావాలి? క్యాన్సిల్ చేయమంటున్నారా? District registrar, district registrar.
ఇవ్వలేని పరిస్థితిలో ఆగిపోతుంది.